జగత్తు మొత్తం మళ్ళీ బ్రహ్మంలోనే లీనమవుతూ ఉన్నది. ఈ విషయాన్ని చూడండి. ఇప్పుడు ఇందాకే మనం చెప్పుకున్నాం, చరాచర జగత్తంతా కూడా బ్రహ్మం నుంచే ఆవిర్భవించింది అని. మరి ఆవిర్భవించినటువంటి ఈ జగత్తు ఏమవుతుంది? ఆ బ్రహ్మమునందే లీనమైపోతుంది. మట్టి నుంచి పుట్టినటువంటి వస్తువు మళ్ళీ మట్టిలోనే లీనమవుతుంది. అదే మనం చెప్పే సిద్ధాంతం ఇక్కడ. బ్రహ్మ నుంచి పుట్టినటువంటి ఈ మొత్తం కూడా, ఈ జగత్తంతా కూడా మళ్ళీ బ్రహ్మ ఎందే, పరబ్రహ్మ స్వరూపమునందే లీనమైపోతూ ఉన్నది. ఇదే విషయాన్ని మనం చెప్తున్నాం. ఎలా లీనమవుతూ ఉన్నది? రావటం అంటే మొట్టమొదటి ఆకాశం వచ్చింది, దాని నుంచి వాయువు, అగ్ని ఇవన్నీ కూడా వచ్చాయి అని చెప్పుకున్నాం. మరి సంహారం ఎలా జరిగింది అంటే ఈ జగత్తు ప్రళయం ఎట్లా జరిగింది? జగత్తులో ప్రళయం ఎట్లా జరిగింది అంటే ప్రళయకాలంలో ఏం జరుగుతుంది అని చెప్పాడు. కొన్ని సంవత్సరాల కాలం అసలు సూర్యుడు అలాగే ప్రకాశిస్తూ ఉంటాడు, రాత్రి పగళ్ళలోనే ఉండవు. భూమి మీద నీరు అనేది కనిపించదు, అంతా కరువు ఏర్పడుతుంది. ఆకలితో ఈ జీవరాశి అంతా కూడా అలమటించిపోయి చివరికి చచ్చిపోతుంది అన్నాడు. సరే, ఇలా మరణించిన తర్వాత ఏమైంది? ఇప్పుడు పంచభూతాలు ముందు నాశనం కావాలి. మానవాళి ఎలాగో సరిపోతుంది, ఈ జంతుజాలం మరణిస్తుంది. ఆ తర్వాత పంచభూతాలు నాశనం కావాలి. పంచభూతాల్లో ఆఖరిగా ఉన్నది ఏమిటి? పృథివీ. ఈ పృథివీ కాస్త పైన ఉన్నటువంటి జలంలో కలిసిపోతుంది, జలం అగ్నిలో కలిసిపోతుంది, అగ్ని వాయువులో కలిసిపోతుంది, వాయువు ఆకాశంలో కలిసిపోతుంది, వాయువు ఆకాశంలో కలిసిపోతుంది. ఇప్పుడు ఆకాశం ఏమవుతుంది? ఈ ఆకాశం వెళ్ళి పైన ఉన్న అవ్యక్తం మహత్తత్వం అహంకారం, అహంకారంలో కలిసిపోతుంది. అహంకారం కాస్త మహత్తత్వంలో కలుస్తుంది, మహత్తత్వం కాస్త అవ్యక్తంలో కలుస్తుంది. అదే మాయా. వీటన్నింటినీ తనలో కలుపుకున్నటువంటిది ఈ మాయ పరమేశ్వర స్వరూపంలో మళ్ళీ చేరిపోతుంది. ఈ రకంగా ప్రళయం అనేది జరుగుతుంది. ఇది మహాప్రళయం, పాక్షిక ప్రళయం కాదు. ప్రళయం రెండు రకాలుగా ఉంటుంది, పాక్షిక ప్రళయం, మహాప్రళయం. ఇది మనం చెప్పుకునేది ఇప్పుడు మహాప్రళయాన్ని గురించి. పాక్షిక ప్రళయం అంటే ఎక్కడైనా భూకంపాలు రావటం లేదా సునామీలు రావటం, ఇలాంటివన్నీ కూడా పాక్షికమైనటువంటి ప్రళయాలు అని అంటారు. అది కొంత ప్రాంతం వరకే వస్తుంది ఆ ప్రళయం. కానీ మహాప్రళయం వచ్చినప్పుడు ఈ జగత్తు మొత్తం నాశనం అయిపోతుంది. ఈ రకంగా మహాప్రళయం సంభవిస్తుంది. అప్పుడు ముందు పంచభూతాలన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఈ పంచభూతాలు నాశనం అంటే ఏమవుతాయి? వాటి యొక్క సూక్ష్మ రూపాన్ని ధరిస్తాయి. సూక్ష్మ రూపాన్ని అంటే పంచ తన్మాత్రల్లో లీనమైపోతాయి.
ఇప్పుడు ఆ పంచతన్మాత్రలు పోయి అహంకారంలో, అహంకారం కాస్త మహత్తత్వంలో, మహత్తత్వం కాస్త అవ్యక్తంలో. అంటే సత్వరజ తమో గుణాలు కదా. తమో గుణం రజోగుణంలో కలుస్తుంది, రజోగుణం సత్వగుణంలో కలుస్తుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి. తమో గుణం రజోగుణంలో కలిసింది. ఇప్పుడు రజోగుణం సత్వగుణంలో కలుస్తుంది అంటున్నాం. రజోగుణం ఒకటి కాదు ఇది. తమో గుణంతో కలిసినటువంటి రజోగుణం కాస్త వెళ్ళిపోయి సత్వగుణంలో కలుస్తుంది. అదే మాయా. ఇప్పుడు ఆ సత్వగుణం కాస్త పోయి పరమేశ్వర స్వరూపంలో లీనమైపోతూ ఉన్నది. వీటన్నింటినీ తనలో నింపుకున్నటువంటి, తనలో లీనం చేసుకున్నటువంటి ఆ పరమాత్మ అలా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఏ ఆకారము లేకుండా అతను నిరాకారుడు, నిర్గుణ స్వరూపుడు అయినటువంటి పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మకి ఏ రకమైన ఆకారము లేదు, కానీ అన్ని ఆకారాలు దానివే. మరి అన్ని ఆకారాలు అందులోనే కలిసినాయి. ఆ పరమాత్మకి ఏ రకమైన గుణము లేదు, అన్ని గుణాలు దానివే, దాని అందే ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకునే సత్వరజస్తమో గుణాలు మూడు కూడా పరమాత్మ స్వరూపంలోనే ఉన్నాయి, దాంట్లోంచే బయటకు వచ్చినాయి. కానీ పరమాత్మకు మాత్రం ఏ రకమైనటువంటి గుణము లేదు, ఏ రకమైన రూపము లేదు, ఏ రకమైన రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు. మరి ఏమిటి పరమాత్మ స్వరూపము అంటే జ్ఞానమయము. అందుకే పరమాత్మ స్వరూపం ఎలా ఉన్నది అంటే విపరీతమైనటువంటి కాంతితో, తెల్లని కాంతితో. అది తెలుపు రంగు అని చెప్పడానికి ఏం లేదు అక్కడ. మనం చెప్పే తెలుపు రంగు అక్కడ ఉండదు, విపరీతమైన కాంతి ఉంటుంది. మరి కాంతి ఉంటే అదంతా మళ్ళీ వేడి వేడి ఉంటుంది కదండి, వేడి ఉండదు, అందులో చల్లదనం ఉంటుంది. అందుకే ఇక్కడ చెప్పారు, కోటి సూర్య ప్రతీకాశం చంద్రకోటి సుశీతలం. కొన్ని కోట్ల సూర్యులు ఒక్కసారిగా ప్రకాశిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతితో, కొన్ని కోట్ల చంద్రులు ఒక్కసారిగా ప్రకాశించినట్లయితే ఎంత చల్లదనం ఉంటుందో అంత చల్లదనంతో, కొన్ని వేల కోట్ల మెరుపు తీగలు ఒక్కసారిగా వస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతితో ఆ పరమేశ్వర స్వరూపం ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి సృష్టి లయము రెండూ కూడా ఆ పరమేశ్వర స్వరూపం నుంచే జరుగుతాయి. ఈ చరాచర జగత్తంతా కూడా పరమేశ్వరుడి నుంచే ఆవిర్భవిస్తూ ఉన్నది, మళ్ళీ ఆ పరమేశ్వర స్వరూపంలోనే లీనమైపోతూ ఉన్నది.